Chandrababu Naidu గారు అధికారంలో ఉంటే అటువైపు పార్టీ వాళ్ళను ఏం చేస్తారో తెలియదు. డబ్బుతో ప్రలోభ పెడతారా లేకుంటే మరొకటా మరొకటా, మొత్తం మీద అయితే విలువలు లేవు అలాగని చెప్పి ఏమీ కనుక కాసింత ఏమంటారు నైతికత ఇటువంటివి ఏమీ లేవు. వాళ్ళు వచ్చిన వాళ్ళని లాగి లాగి రాని వాళ్ళని బెదిరించేలా లాగి పడేయడమే. అది చంద్రబాబు సార్కి బ్రహ్మాండంగా తెలుసు. అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానం మొదలైంది నైంటీ ఫైవ్లో అలా ఆ విధంగానే కదా. సో ఈజీగా లాగి పడేస్తారు. ఎప్పుడైనా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అయినా ఇరవై మూడు మంది లాగి పడేశారుగా. ఇప్పుడైనా నెక్స్ట్ వైసీపీని అదే పని చేస్తారు. అంటే దానికి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నుంచో మొదలు పెట్టబోతున్నారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసుగా. సో అందుకని వాళ్ళ పార్టీ నాయకులతోటి నిన్న ఈరోజు వరుస పెట్టి సమావేశాలు జరుపుతూ ఉన్నారు. సో వాళ్ళు ప్రలోభాలకు గురి చేస్తున్నారు, మీకు ఫోన్లు చేస్తున్నారన్న విషయం నాకు తెలుసు. ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తామని చెప్పి డబ్బులకు అమ్ముడు పోవాల్సిన అవసరం లేదు. నీతి వైపు నైతికత వైపే నిలబడి ఉండాలి. అబద్ధము ఇటువంటి ప్రలోభాలు తాత్కాలికంగానే నిలబడతాయేమో, లాంగ్ రన్లో అటువంటివి నిలబడవు. మనం నిజం వైపే నిలబడాలి, ధర్మం వైపే నిలబడాలి అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు నిజం వైపు నిలబడ్డాం కాబట్టే అధికారం నుంచి దూరం జరిగి ఉండొచ్చు. చంద్రబాబు లాగా పచ్చి అబద్ధాలన్నీ చెప్పి ఉండింటే ఫలితం మరోలా ఉండేదేమో. కానీ అలా అబద్ధాలు చెప్పకూడదనే నిజం వైపు నిలబడ్డాను. మీరు కూడా ఆ ప్రలోభాలకు లొంగకుండా అధర్మ యుద్ధం వైపు వాళ్ళు ఇచ్చే దానికి ఆశ చూపించి ఆశపడి వెళ్లకుండా నైతికత వైపు నిలబడండి అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళనైతే అడుగుతూ ఉన్నారు. కరెక్టే కాదు. ఇదే క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు వైసీపీలోని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఈ కొన్నటువంటి ఎపిసోడ్ మీద కూడా దాన్నికైనా ప్రస్తావించుకుంటూ చంద్రబాబు ఇరవై మూడు మందిని ఒక్కొక్కరికి ఇరవై కోట్లు ఇస్తానని చెప్పి తీసుకెళ్లారట. జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు, ఇరవై కోట్లు ఇస్తానని చెప్పి తీసుకెళ్ళి అడ్వాన్సులు మాత్రం ఇచ్చారట. మరి అందరికీనో లేకుంటే కొందరికి అట్లా చేశారో తెలియదు. అడ్వాన్సులు మాత్రం ఇచ్చారట, మిగతా ఆ డబ్బులు ఇవ్వలేదట. ఇరవై మూడు మందిలో ముగ్గురికే టికెట్ ఇచ్చారట. సో దారుణంగా మోసం చేశారు. ఇరవై కోట్లు ఇస్తామని చెప్పి అడ్వాన్స్ ఇచ్చి తర్వాత డబ్బులు ఇవ్వలేదు అని వాళ్ళు నాకు ఫోన్ చేశారు, మేము మళ్ళీ వైసీపీలోకి వస్తాము అని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెబుతూ ఏమైంది వాళ్ళ రాజకీయ జీవితం శూన్యమైపోయింది, వాళ్ళ రాజకీయ జీవితం ఏమైపోయింది, శూన్యమైపోయింది. సో ప్రలోభాలు తాత్కాలికంగా ఆకర్షించినట్లు కనిపించవచ్చు, కానీ అంతిమంగా గెలిచేది ఖచ్చితంగా న్యాయమే, నిజమే గెలుస్తుంది. సో విశాఖ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బొత్స సత్యనారాయణ గారిని గెలిపించుకొని రండి అని చెప్పి ఈరోజు రెండో రోజు కూడా అక్కడ పార్టీ నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమైన సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు.